సార్వత్రిక ఎన్నికలకు మరొక వారం రోజుల సమయం ఉన్న నేపథ్యంలో ఇచ్చాపురంలో మనం పర్యటిస్తున్నాం. జగతి న్యూస్ తరపున ఇచ్చాపురంలో ఎలాంటి ప్రచారం జరుగుతుంది, ప్రజలు ఎలా ఏమనుకుంటున్నారు, నాయకులు ఏమనుకుంటున్నారో మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ నేపథ్యంలో ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ గారి సతీమణి బెందాళం నీలోత్పల్ గారు కూడా ప్రచారం చాలా ముమ్మరంగా చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు నాలుగు గ్రామాలు తిరుగుతుంటే ఎమ్మెల్యే భార్య గారు పది గ్రామాలు కూడా ఒక రోజులో కంప్లీట్ చేస్తున్నారు. అసలు ఇంత స్పీడ్గా ప్రచారం చేయడానికి గల కారణం ఏంటి, అసలు ప్రజలతో ఏం మాట్లాడుతున్నారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు నమస్కారం.
నమస్తే అండి.
ముఖ్యంగా మీకు కంగ్రాట్స్ చెప్తున్నాను, ఎందుకంటే ముచ్చటగా మూడోసారి అశోక్ గారికి టికెట్ వచ్చింది.
Thank you sir.
ఈ నేపథ్యంలో ప్రచారం మీరు చాలా ముమ్మరంగా చేస్తున్నారు. ప్రచారంలో మీకు ప్రజలు ఏం చెప్తున్నారు, అశోక్ బాబు గారిని మళ్ళీ గెలిపించుకునే అవకాశాలు ఏ మేరకు ఉన్నాయి, మీరు ఎలా జనాలతో మమేకం అవుతున్నారు?
ముందుగా మనకి అదే మన జగతి న్యూస్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ విషయంలో. అయితే ఏంటంటే మీ అందరికీ మన మొత్తం మన శ్రీకాకుళం జిల్లాకే తెలుసు, మన రాష్ట్రానికి కూడా తెలుసు, ఇచ్చాపురం అనేది ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోట అని. అయితే దాన్ని మరింత బలంగా బలిష్టంగా ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలి అనేది మా ముఖ్య ఉద్దేశం. అది ఏంటంటే చెప్పుకుంటూ పోతే తెలిసే విషయం కాదు, ఎలా బ బలిష్టంగా చేస్తాం అనేది ముఖ్యంగా మనం ఏంటంటే ప్రజలకి అభివృద్ధి చూపించాలి. మనం కంచుకోటని కంచుకోటలాగా అలా నిలపగలిగే శక్తి మనకి ఎప్పుడు వస్తుంది అంటే మనం ప్రజలకి అభివృద్ధి చూపిస్తేనే వస్తుంది. మనం ఏమీ చేయకుండా కంచుకోటని అలా నిలబెట్టుకోవాలనేది కష్టం. అయితే గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అశోక్ గారికి టికెట్ కేటాయించిన తర్వాత ఎప్పుడైతే మనకి ప్రభుత్వం అధికారంలో ఉంది, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఆఫ్ పనులన్నీ కూడా మనం ఆ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ పీరియడ్లో చేయడం జరిగింది. అది ఏంటంటే మనం చేసేదాన్ని హైడ్ దాయలేము, ఎందుకంటే ప్రత్యేకంగా బ్రిడ్జిలు గతంలో నలభై సంవత్సరాల నుంచి శంకుస్థాపనలు చేస్తూ ఆగిపోయిన బ్రిడ్జిల్ని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టైంలో అశోక్ గారి ఆధ్వర్యంలో జరగడం చేయడం అనేది జరిగింది. దాన్ని ప్రజలందరూ కూడా ఆమోదిస్తున్నారు. సో దాన్ని మనం ఏది కప్పి పెట్టలేం. మనము అభివృద్ధి చేయకుండా మేము చేసాము మీరు చూడండి అని చెప్పడానికి ఏం లేదు. ప్రజలకు అందరికీ కూడా ఎన్టీఆర్ సుజలధార మనం ఏర్పాటు చేసాం. దేన్ని ఉద్దేశించి అంటే మనం కిడ్నీ బాధితులు మెయిన్ గా ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది, వాటర్ లో మినరల్స్ ఇబ్బంది ఎక్కువ ఉండడం వల్ల దాని మీద ఎక్కువ కిడ్నీ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఆ పేషెంట్స్ ని దృష్టిలో పెట్టుకొని ఒక్క పేషెంట్స్ నే కాకుండా యావత్ ఉద్దాన ప్రాంతం అంతా కూడా ఈ వాటర్ ప్రాబ్లంతో సఫర్ అవుతుందని మనం ఎన్టీఆర్ సుజల ధార ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దాన్ని పూర్తిగా నియోజకవర్గ స్థాయిలో మనం అన్ని ఊర్లలో కూడా ఎన్టీఆర్ సుజల ధార ఏర్పాటు చేశాము. అయితే ఏంటంటే దానివల్ల ఇంచుమించుగా ten to fifteen percent of kidney problems అనేవి సో తగ్గుతున్నాయి అనేది మనకు వచ్చే రిపోర్ట్.
అయితే మనం చూసుకోవచ్చు, గతంలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అశోక్ గారు ఎప్పుడూ ప్రజలతో మమేకం అవుతూ ఉండడం వల్ల కుటుంబం కూడా చాలా దూరంగా కొంత గ్యాప్ ఇచ్చేవారు. అప్పుడు మీరు కూడా చాలా సందర్భాల్లో కోపమైన సందర్భాలు కూడా ఉన్నాయని మీ సన్నిహితులు చెప్పారు, అంటే మీ కుటుంబ సభ్యులు గట్రా. ఈ నేపథ్యంలో ఈ ఎన్నికల్లో మీరే ప్రత్యేకంగా ప్రచారంలో దిగుతూ ఎక్కువగా ప్రచారం చేయడానికి గల కారణం ఏంటి? బెందాళం ప్రకాష్ బాబు గారు లేని లోటుని, అంటే ఎన్నికల ప్రచారం సమయంలో కానీ, ఎన్నికల సమయంలో కానీ, వ్యూహాలు నియమించడంలో కానీ, ప్రచారం సమయంలో కానీ ఆయన చేసే పనులు ఇప్పుడు మీరు ఆయనకి సపోర్టుగా, వాళ్ళ నాన్నగారు ఎటువంటి కార్యక్రమాలు చేశారో అలాగే ఆయనకి మీకు సపోర్ట్గా ఉండాలని చేస్తున్నారా, లేకపోతే ఈసారి హ్యాట్రిక్ కొట్టాలి అశోక్ బాబు గారు గిఫ్ట్గా ఇవ్వాలనే ఉద్దేశంతో మీరు చేస్తున్నారా?
రెండు వేల పంతొమ్మిది ప్రచారం అనేది నేను మొట్టమొదటిగా స్టార్ట్ చేశానండి. ఈయనతో పాటు నేను కూడా ప్రచారంలో పాల్గొనడం అనేది. అయితే దీనికి స్ఫూర్తి మాత్రం ఖచ్చితంగా మా మామయ్య గారు స్వర్గీయ బెందాళం ప్రకాష్ గారు, ఆయన అడుగుజాడల్లో నడవాలి అనేది నా ముఖ్య ఉద్దేశం. ఆయన ఎప్పుడు కూడా నాకు చెప్పేది ఏంటంటే, ఎప్పుడు మనం ఎప్పుడు కూడా ప్రజలతో ఉన్నాము, మన కుటుంబం ఎప్పుడు కూడా ప్రజలతో ప్రత్యేకమైన అభిమానాన్ని ఏర్పాటు చేసుకుంది, దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత నీకుంది. ప్రత్యేకంగా నాకు చెప్పే మాట ఏంటంటే, మన మన ఊర్లు రెండు ఊర్లు ఉన్నాయి మాకు, ప్రగడపుట్టుగు, రామపుట్టుగు. ఆ రెండు ఊర్లతో ప్రత్యేకమైన అనుబంధాన్ని ఏర్పాటు చేసుకుంటూ, అలానే నియోజకవర్గ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబంతో మనకి సంబంధాలు ఏర్పాటు చేసుకోవాలి. మనం ఈ నియోజకవర్గంలో ఒక స్థాయి ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు వాళ్ళ కష్టంలో కానీ వాళ్ళ సుఖంలో కానీ మంచి చెడు పెళ్లి పేరంటం అన్నింటిలో కూడా మనం భాగస్వామ్యం అవ్వాలి. ఇది నువ్వు నేర్చుకోవాల్సిన విషయం అని నేను రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాజకీయంలో ప్ర ప్రచారం స్టార్ట్ చేసేటప్పుడు నాకు చెప్పిన మంచి మాట ఏదైనా ఉంది మా మామయ్య గారు అంటే ఇదేనండి. దానివల్లనే నేను ఈరోజు ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది.
అయితే ఒక మాట చెప్తున్నా, రాజకీయాలు ఎలక్షన్ సమయంలో సమయం తక్కువగా ఉండడం, ప్రచారానికి సమయం తక్కువ ఉన్న నేపథ్యంలో ఆ ఎమ్మెల్యే తరపున నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, వాళ్ళ అభిమానులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ ప్రచారం చేస్తుంటారు మా అభ్యర్థి గెలిపించడని.
అవును అవును
మీరు కూడా అశోక్ బాబు గారి తరపున ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మీకు ప్రజల నుంచి ఎటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి? లేకపోతే అశోక్ బాబు గారు ఈ పని చేశారు, ఆయనే మళ్ళీ గెలవాలని ప్రజలు ఏమైనా చెప్తున్నారా? లేకపోతే ప్రతిపక్ష నాయకుల నుంచి కూడా మీకు ఏమైనా విమర్శలు వస్తున్నాయా? మీరు అల్టిమేట్గా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇచ్చాపురం ఓటర్లకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇచ్చాపురం ఓటర్లకి ప్రత్యేకంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, వాళ్ళకి తెలుసండి, ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళని గెలిపించాలి అనేది ప్రత్యేకంగా ఇచ్చాపురం ప్రజలందరికీ కూడా తెలుసు. అయితే ఏంటంటే మనకి నేను ప్రతి ఇంటికి door to door door to door వెళ్ళేటప్పుడు ఏంటంటే మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం, మేము సూపర్ సిక్స్ అని మన చంద్రబాబు నాయుడు గారు ఒక మేనిఫెస్టో రెడీ చేశారు పవన్ కళ్యాణ్ గారితో కలిసి. ఆ మేనిఫెస్టో అనేది ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. తీసుకొని వెళ్తే రేపు పొద్దున్న అంటే గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, దానికి అవసరమైన సొల్యూషన్, ఆ ఇబ్బందులన్నింటికీ కూడా పరిష్కారం కావాలి. కావాలి అంటే ఈ సూపర్ సిక్స్ అనే ఈ మేనిఫెస్టోని ఖచ్చితంగా పెద్ద ఎత్తులో ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది నా ముఖ్య ఉద్దేశం. దాన్ని ఆ ఇది తీసుకొని నేను ఖచ్చితంగా ఆ విషయాన్నే అంతర్లోకి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అయితే ఏంటంటే ఎప్పుడైతే మనం ప్రజల్లోకి సూపర్ సిక్స్ ని మేనిఫెస్టోని తీసుకొని వెళ్ళగలిగామో ఆటోమేటిక్ గా వాళ్ళ దగ్గర నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ అనేది మాకు కనిపిస్తుంది. ప్రతి ఇంట్లో కూడా మేము గత ఐదు సంవత్సరాల్లో చాలా ఇబ్బందులు పడ్డాం. అంటే వాళ్ళు సంక్షేమం అందిస్తున్నామని చెప్పారు. మేము ఈ ఉపాధి హామీ పథకాల దగ్గరికి వెళ్ళేటప్పుడు గతంలో డ్వాక్రాలో పసుపు కుంకుమ తీసుకునే వాళ్ళు ఎంతమంది, అలానే నేడు పద్దెనిమిది వేలు తీసుకునే వాళ్ళు నలభై ఐదు సంవత్సరాల తర్వాత జగనన్న చేయూత అని ఒక పథకం పెట్టారు, అది ఎంతమందికి అది వచ్చింది. అలాంటప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే మాకు జగనన్న చేయూత వంద మందిలో ఇరవై మందికి వచ్చింది. అదే డ్వాక్రా మహిళల పసుపు కుంకాలు ఏమైంది, అందరూ అందుకున్నారు. సో ఆ వ్యత్యాసం అనేది వాళ్ళకి క్లియర్ గా తెలుస్తుంది. తెలిసేటప్పుడు ఏంటంటే ఏ ప్రభుత్వంలో వాళ్ళకి అన్యాయం జరిగింది, మళ్ళీ ఏ ప్రభుత్వం వస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుంది అనేది వాళ్ళకి చాలా క్లియర్ గా తెలుసు. ప్రజలందరూ కూడా ఆల్రెడీ వాళ్ళు ఒక డెసిషన్ తీసుకున్నారండి. గతంలో వాళ్ళు ఏం నష్టపోయారు, రేపొద్దున్న మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనేది వాళ్ళు నిర్ణయించుకున్నారు. కాబట్టి మళ్ళీ మరోసారి ఈ ఇచ్చాపురం నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రం అంతటా కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. అలానే ఇచ్చాపురంలో మరోసారి హ్యాట్రిక్ గా మూడోసారి మంచి మెజారిటీతో ఇక్కడ బందారం అశోక్ గారు గెలవడం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి.
అడుగుతున్నా క్వశ్చన్. మరోవైపు శ్రీకాకుళం ఎంపీ మోహన్ రెడ్డి గారు రేసులో ఉన్నారు, ఆయన కూడా ముచ్చటగా మూడోసారి రేసులో ఉన్నారు. ఇక్కడ అశోక్ గారు కూడా మూడోసారి రేసులో ఉన్నారు. వీళ్ళిద్దరూ భారీ మెజార్టీతో గెలవాలంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు కానీ కార్యకర్తలు కానీ ఏం చేయాలనుకుంటున్నారు? వాళ్ళకి మీరు ఏ రకంగా విజ్ఞప్తి చేయాలనుకుంటున్నారు? సింపుల్ కోట ఏమి అశోక్.
ప్రత్యేకంగా ఇక్కడ మనకి జనసేన బీజేపీ అనేది ఇక్కడ చాలా మటుగా కనిపిస్తుంది. అయితే వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అశోక్ అన్నతో మేము నడుస్తాం. మేము రేపు పొద్దున్న అశోక్ అన్న అడుగు జాడల్లో నడవాలనుకుంటున్నాము. అలానే పైనుంచి కూడా వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఆర్డర్స్ ఏంటంటే అందరూ కలిసికట్టుగా వెళ్ళండి. ఇప్పుడు మనం ఏంటంటే ఒక ఆ అభ్యర్థిగా ఎప్పుడైతే అశోక్ గారిని ప్రకటించడం జరిగిందో ఆ రోజే మొత్తం నియోజకవర్గంలో ప్రజలందరూ అలానే జన సైనికులు మరియు బీజేపీ నాయకులు అందరూ కూడా ఖచ్చితంగా అశోక్ బాబు గారిని గెలిపించుకుంటే మనకి నియోజకవర్గంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది అని వాళ్ళు గట్టి నమ్మకంతో ఉన్నారు. నేనైతే వాళ్ళకి ముఖ్యంగా విజ్ఞప్తి చేయాల్సింది ఏంటంటే అందరూ కలిసికట్టుగా మూడు పార్టీ వాళ్ళు కూడా కలిసికట్టుగా అందరూ సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మంచి మెజారిటీనిచ్చి అశోక్ బాబు గారిని మూడోసారి గెలిపించుకొని ఇచ్చాపురంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలి అనేది మా ముఖ్య ఉద్దేశం.
ఎంపీ అభ్యర్థిగా రామ్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన విషయంలో మీరు ఎటువంటి ప్రచారం చేస్తున్నారు?
రామ్మోహన్ నాయుడు గారు ఇచ్చాపురానికి ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తారండి ఎప్పుడు కూడా. మేము ఎన్నిసార్లు రండి మనకి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మీరు కండక్ట్ చేయాలి, మీరు పార్టిసిపేట్ చేయాలి అంటే ఎప్పుడు నో చెప్పే పరిస్థితి అయితే లేదు. హండ్రెడ్ పర్సెంట్ రామ్మోహన్ నాయుడు గారి దృష్టి అంతా కూడా ఎప్పుడు ఇచ్చాపురం మీదే ఉంటుంది. ఏ రకమైన సమస్యలు ఉన్నాయి, ఇంకా ఏ రకంగా వాటిని పరిష్కార దిశగా ఆలోచించాలి అని అశోక్ గారితో మాట్లాడడం జరుగుతుంది ఎప్పుడు కూడా. కాబట్టి ఆయన పరంగా మనకి ఎప్పుడు పాజిటివ్ ఒపీనియన్సే ఉంటాయి మన నియోజకవర్గంలో. ఆయన ద్వారానే ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి అనేది జరిగింది అనేది చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
సహజంగా ఎన్నికల సమయంలో ప్రతిపక్ష పార్టీ వాళ్ళు, ఇటుపక్క అధికార పార్టీ వాళ్ళు కానీ, లేకపోతే ఎవరు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద పోటీ చేసే వాళ్ళు కానీ విమర్శలు చేస్తుంటారా? విమర్శలు కావాలని చేస్తారా లేకపోతే ఎన్నికల స్టంట్ అని చేస్తారా అనేది ప్రజలకు తెలుసు. ఈ నేపథ్యంలో మొన్న మొన్న మీ వై వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న అభ్యర్థి మీ మీద కామెంట్లు చేశారు. కరోనా సమయంలో ఏం చేయలేదు, ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే గారి భార్య వచ్చి హడావిడి ప్రచారం చేస్తుంది, ఎన్నికల స్టంట్గా చేస్తున్నారని చెప్పి ప్రచారం చేశారు. సహజంగా దీని మీద రాజకీయ పార్టీ నాయకులు అన్నాక కౌంటర్లు ఇవ్వాలి. మీరు కౌంటర్ ఇవ్వకుండా సైలెంట్గా ఎందుకున్నారు? అసలు మీరు మౌ మీ మౌనం వెనక మీ ఉద్దేశం ఏంటి?
ఇందులో అంటే ప్రత్యేకంగా కరోనా టైంలో మీరు ఎక్కడికి వెళ్ళారు అని ఆమె నన్ను వ్యక్తిగతంగా విమర్శ చేయడం జరిగింది. ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే మానవత్వం ఉన్న ప్రతి మనిషి, అది టీడీపీయా, వైసీపీయా, కార్యకర్తల, నాయకుల, అలానే ప్రజాప్రతినిధుల, డాక్టర్సా అని లేకుండా కరోనా అంత విలయంగా ఉండేటప్పుడు మానవత్వం ఉన్న ప్రతి మనిషి కూడా వేరే మనిషికి సాయం చేయడానికి ముందుకొచ్చారు. మరి అలాంటి పరిస్థితుల్లో మేము ఎక్కడికి వెళ్ళిపోయాము అని అడగడంలో అర్థం లేదు. ఎందుకంటే ప్రజలకు తెలుసు మేము అలాంటి కరోనా టైంలో కొన్ని వందల మందికి, వేల మందికి హాస్పిటల్స్ లో బెడ్స్ ఇప్పించడం జరిగింది. ఆ టైంలో మేము కూడా కరోనా బాధితులమే. అలా కాకుండా మెయిన్ మనం ఇక్కడ ప్రజలతో ఏ రకంగా మమేకమై ఉన్నామంటే వాళ్ళకి బెడ్ దొరకని సమయంలో అర్జెంటుగా అశోక్ బాబు గారికి ఫోన్ చేయాలి. అక్కడ వరకు వచ్చింది అంటే వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు ఫస్ట్ గుర్తొచ్చేది మేము. మేము అందుబాటులో లేవని ఎవరన్నారు? ఎవరు మేము అందుబాటులో లేవని మీకు ఎలా ఎలా దాన్ని మీరు విమర్శించగలిగారు?
అలాంటి సమయంలో దాన్ని అదునుగా తీసుకొని మీరు చేసేది, మీరు చేసే సాయాన్ని ఎవరికి తెలియదు కాబట్టి దాన్ని ప్రజలకి చెప్పుకోవడానికి ఆ రోజు వ్యక్తిగతంగా నా మీద విమర్శ చేశారు. కానీ మేము కరోనా టైంలో కంటిన్యూస్ గా పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఆ నాలుగు నెలలు కూడా మేము ప్రజలతోనే ఉన్నాము, ప్రజలకు సహాయం చేస్తూ ఉన్నాము. ఎవరికి ఎక్కడ ఏ క్షణం ఏది అవసరం, బ్లడ్ కావాలంటే బ్లడ్, ఇంజెక్షన్స్, బెడ్స్, అన్ని రకాల సదుపాయాలు మేము ప్రజలకు చేశాము. కావాలంటే మీరు ప్రజల్లోకి వెళ్ళి వ్యక్తిగతంగా ఎవరికైతే వాళ్ళకి మీరు అడగండి, ఏ ఊర్లో ఎవరు ఏ రకంగా సహాయం పొందారు అనేది చెప్పడంలో ఎవ్వరు కూడా సందేహపడరు. మేము సాయం చేయలేదని అనడం అనేది ఆమె విజ్ఞతగా నేను వదిలేస్తున్నా, ఎందుకంటే ఆమెకు తెలియదు మేము ఏం చేసామనేది. కానీ విమర్శ చేయడం అనేది మాత్రమే ఆమెకు తెలుసు. అది మంచి పద్ధతి కాదు. ఇచ్చాపురం నియోజకవర్గంలో ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా వ్యక్తుల మీద విమర్శ చేయడం అనే సంస్కృతి ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో లేదని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఇచ్చాపురం ఓటర మహాశయులందరికీ విజ్ఞప్తి, మనకి ఈ పదమూడో తారీఖున ఐదో నెల ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలలో ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. రెండు, ఒకటి ఫస్ట్ ఈవీఎంలో సైకిల్ గుర్తు మీద వేసి రామ్మోహన్ నాయుడు గారిని, అలానే రెండో ఈవీఎంలో ఫస్ట్ నెంబర్ లోనే ఉంటుంది సైకిల్ గుర్తు, అందులో కూడా ఓటు వేసి మన ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ గారిని మంచి మెజారిటీతో గెలిపించి ఈ నియోజకవర్గానికి అభివృద్ధి పదంలో నడిపించాలని మన కేంద్రంలో మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి ప్రత్యేకమైన ప్రాధాన్యతనిస్తూ, అలానే రాష్ట్రంలో అశోక్ బాబు గారికి కూడా ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించి మన నియోజకవర్గ అభివృద్ధిలో అందరికంటే ముందంజలో ఉండి ఇంకా ఏవైనా జరగాల్సిన అభివృద్ధి పూర్తిగా జరుగుతుందని నేను నమ్ముతూ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ కూడా రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద వేసి మంచి మెజారిటీతో ఈ నియోజకవర్గ ప్రజలు మమ్మల్ని గెలిపిస్తారని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.